నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ప్రస్తుతం మనతో ప్రముఖ గైనకాలజిస్ట్ అండ్ అలాగే ఇన్ఫెర్టిలిటీ స్పెషలిస్ట్ Chinta Chandini గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
ఎలా ఉన్నారు?
I'm good, thank you. మీరు ఎలా ఉన్నారు?
I'm good అండి, thank you. Madam, ఇప్పుడు హెవీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళ అంటే ఎలా గుర్తించాలి? అంటే చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో దానివల్ల సగం టైం అయిపోతూ ఉంటుంది. అసలు వాళ్ళని వాళ్ళు ఎట్లా గుర్తించుకోవాలి, నేను ఇది- ఈ దీంతో బాధపడుతున్నానని?
సో కామన్ సిమ్టమ్స్ వచ్చేసరికి ఇర్రెగ్యులర్ సైకిల్స్, పీరియడ్స్ కొంతమంది పదిహేను రోజులకి వచ్చేస్తాయి, కొంతమందికి ఏమో ముప్పై ఐదు రోజులు, నలభై ఐదు రోజులు, రెండు నెలలకు వస్తాయి. సో పీరియడ్స్ కరెక్ట్గా రావట్లేదంటే అది ఫస్ట్ సూచన. Next hair loss or excessive hair growth. Hair loss and hair growth కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి సూచనలు. నెక్స్ట్ యాక్ని, బాగా యాక్ని అంటే ఆయిల్ ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది, అలా ఉన్నా కూడా ఒక రకమైన హార్మోన్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట, యాక్ని ప్రొడక్షన్. తర్వాత వెయిట్ గెయిన్, కొంచెమే తింటారు కానీ ఊరికూరికే వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు, లేదా వెయిట్ లాస్ చాలా కష్టం వాళ్ళకి, వాళ్ళు ఎంత ప్రయత్నించా వెయిట్ లాస్ అవ్వలేరు. ఇలాంటి వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉంటాయి. ఇంకో కామన్ సిమ్టమ్ వచ్చేసరికి ఎక్కువ చలేయటం లేదా లేజీగా ఉంటారు కొంతమంది, ఇవి థైరాయిడ్ సిమ్టమ్స్ అనమాట. పెద్ద ఏసీ లేకపోయినా కూడా చల్లగా అనిపిస్తుంది, కోల్డ్ ఇంటాలరెన్స్ అంటాం.
చలిగా ఫీల్ అవ్వడం,
కొంతమందికి నిద్ర సరిగ్గా పట్టదు, కొంతమందికి లేజీ, ఏం కారణం తెలియదు, ఏం కారణం ఉండదు, ఏంటో లేజీగా ఉంటారు, అసలు ఇంట్రెస్ట్ ఉండదు పనుల్లో, మబ్బుగా ఉంటారు కదా, ఇలాంటివి కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్కి.
ఓకేనండి, thank you so much. మీరు ఇంత బిజీ టైంలో కూడా మాకు టైం ఇచ్చినందుకు అండ్ మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు. Thank you so much.
Thank you.